కర్పూరం పెట్టలే మీరు? కర్పూరం పెట్టేస్తే అయిపోద్దా? పెట్టాలా? టూరిజంకి ఇచ్చారా? ఇది టూరిజం వాళ్ళు ఇచ్చారా? Rotate rotate rotate.
Vemana జయంతి మనం ఇక్కడ ఓ పండుగ వాతావరణంగా జరుపుకుంటున్నాం. వేమన ప్రజాకవి, సంఘ సంస్కర్త, విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో వేమన వ్రాసిన పద్యాలు తెలుగు వారికి సుపరిచితం. వేమన సుమారు పదమూడు వందల అరవై ఏడు పద్నాలుగు వందల డెబ్బై ఏడు మధ్య కాలంలో జీవించాడు. వేమన రచనలు తెలుగు భాషలో ఉండేవి. రాయలసీమ ప్రాంతంలో ఎక్కువగా వాడుకలో ఉన్నందువల్ల రాయలసీమ వారు కూడా ఎక్కువ ఈ పద్యాలని, వేమన పద్యాలు బాగా ఎక్కువ ప్రాచుర్యంలో ఉన్నాయి. వేమన తన పద్యాలతో చాలా ప్రసిద్ధి చెందినవాడు. పామరులకు కూడా అర్థమయ్యే భాషలో ప్రసిద్ధి చెంది ప్రజలకు చెప్పి ప్రజలకు మెప్పించిన కవి. వేమన కవిత్వము మరియు పద్యాలు నైతికము మరియు ఆధ్యాత్మికంగా సరళమైన పద్ధతిలో తెలియజేస్తాయి. సిపి బ్రౌన్ ద్వారా వేమన పద్యాలు.
మానవత్వవాదం మరియు మానవతా ధర్మం, మానవతా ధర్మం, సర్వమానవత సమానత్వం, కుల వివక్షణలో డొల్లతనం గురించి నైతికత్వం గురించి, మూఢనమ్మకాల ఖండన, స్త్రీ గురు స్త్రీల గురించి సం సంప్రదాయవాది, ఇవన్నీ కూడా వాళ్ళ పద్యాల్లో ఒకటి ఉన్న ఒక అంశంగా భావిస్తూ ఈ ఒక వాళ్ళ ఒక తాత్పర్యం, ఒక పద్యంలో ఉన్న తాత్వ తాత్పర్యం. సో ఇది ఇప్పుడు కూడా కొన్ని పద్యాలు కూడా ఇప్పుడు కూడా మనకి అన్వయిస్తుంది. అండ్ దాని ప్రకారంగానే మనం కూడా అంటే సమాజంలో ఇంకా మార్పు అనేది ఇంకా ఇంకా చాలా వరకు ఇంకా చాలా వరకు రిక్వైర్మెంట్ ఉంది అనేది ఇంకా కంటిన్యూటీ కూడా ఉంటుంది. చాలా వరకు ఒక పాయింట్ అనేది సమాజం అనేది అయితే కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మీకు రివర్ లాంటిదండి, నదిలాగా పారుతూ ఉంటుంది. దాంట్లో కొన్ని అలవాట్లు మారుతాయి, కొన్ని సంప్రదాయాలు మారుతాయి, కొన్ని అలాగే ఉంటాయి. ఇవన్నీ కూడా మార్పుల కోసం అప్పటి నుంచి చెప్తున్నారు. ఇంకా వరకు కూడా కొన్ని మార్పులు ఉన్నాయి. ఇవన్నీ కూడా స్త్రీవాదం కానీ ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు కూడా ప్రచలితం ఉంది. ఇప్పుడు కూడా ఆయన ఆయన ఒక పద్యాలు మనకి అన్వయిస్తానని కోరుతూ వాళ్ళ ఒక ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ మనం సెలవు తీసుకుంటున్నాం. Thank you.